కృష్ణా జలాల విషయంలో BRS ప్రభుత్వం రాష్ట్రానికి మరణశాసనం రాసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. KRMB సుప్రీంకోర్టు వద్ద డెబ్బై శాతం వాటా కోసం కొట్లాడింది తామేనని స్పష్టం చేశారు. కృష్ణా జలాలపై శాసనసభలో కేసీఆర్తో తాము చర్చకు సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి చర్చల్లో మా తప్పు ఉందని నిరూపిస్తే కేసీఆర్ కు క్షమాపణ చెబుతానని అన్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై సమాధానమిచ్చిన సీఎం గత ప్రభుత్వం చేసిన అప్పులు తప్పులు సరిచేసేందుకే అప్పులు చేయాల్సి వస్తోందని తెలిపారు. పదే పదే సీఎం ఢిల్లీ వెళ్తున్నారనే BRS నాయకుల విమర్శలకు రేవంత్ రెడ్డి ఘాటుగా సమాధానమిచ్చారు.
గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై చర్చకు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుదీర్ఘ సమాధానమిచ్చారు. మంత్రివర్గం ఆమోదించిన ప్రసంగాన్ని గవర్నర్ చదివి వినిపిస్తారన్న సీఎం కేబినెట్ ఆమోదించిన ప్రసంగం కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉంటుందా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం మహిళా గవర్నర్ను అవమానించిందన్న రేవంత్ రెడ్డి తమ ప్రభుత్వం అన్ని వ్యవస్థలను గౌరవిస్తుందన్నారు. ప్రజలకు మేలు చేసేందుకు సూచనలిస్తే బడ్జెట్లో పెడతామని, అంతేకాని అడ్డుకుంటాం వెళ్లిపోతామంటే ప్రజలు వచ్చే ఎన్నికల్లో గుండు సున్నా ఇస్తారని వ్యాఖ్యానించారు. ప్రతిపక్ష నేత కేసీఆర్ సభలో ఉన్నప్పుడు కృష్ణా జలాలపై చర్చకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. నాలుగేళ్లలో పూర్తి చేయాల్సిన ఎస్ఎల్బీసీని పదేళ్లైనా పూర్తి చేయకుండా నల్గొండకు అన్యాయం చేశారని విమర్శించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఎనిమిది మంది మరణానికి BRS కారణం కాదా అని ప్రశ్నించారు. తమ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సి వస్తుందని BRS ఎమ్మెల్యేలు సభ నుంచి వెళ్లిపోయారన్నారు. రోజా రొయ్యల పులుసు తిని విశ్వాసం చూపిన కేసీఆర్ రాజకీయ భిక్ష పెట్టిన పాలమూరును పడావు పెట్టారన్నారు.
ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల ఉమ్మడి రాష్ట్రానికి కేటాయింపులుంటే ఘనత వహించిన అనుభవం కలిగిన పోరాటాలు చేసిన అని గొప్పగా చెప్పుకునే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఢిల్లీకి వెళ్ళి ఉమాభారతి గారి సమక్షంలో వాళ్ళు నిత్యం తిట్టిపోసుకునే చంద్రబాబు నాయుడు ముందల మొకరిల్లి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ను వాడుకోండి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు తెలంగాణకు చాలు అని సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణ రైతాంగానికి మరణ శాసనము రాసింది వాళ్ళు కాదా? రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతి సంవత్సరం వచ్చి రెన్యువల్ చేసుకునేందుకు మాకు ఓపిక లేదు, తీరిక లేదు, ఫామ్ హౌస్ల నుంచి మేము రాలేము, పర్మనెంట్గా ఈ ఈ ఒప్పందాన్ని ఒప్పుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో శాశ్వత మరణ శాసనం రాసింది చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఇవాళ మేము వచ్చిన తర్వాత వీటిని పరిశీలించి పరివాహక ప్రాంతాన్ని లెక్క పెడితే అరవై ఎనిమిది శాతం తెలంగాణకు రావాలి, ముప్పై రెండు శాతం ఆంధ్రప్రదేశ్కు పోవాలి, మాకు డెబ్బై శాతం నీళ్లను కేటాయించండి అని గతంలో చేసిన ఒప్పందాలను అన్నింటినీ తిరగ రాయాల్సిందే అని పదే పదే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రిని మొదలు పెడితే జలశక్తి మినిస్టర్ వరకు గతంలో ఉన్న మంత్రిని, ఇప్పుడున్న మంత్రిని పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, ఉన్నతాధికారులు వెళ్ళి కలిసి దాన్ని KRMB నుంచే కాదు సుప్రీంకోర్టు వరకు కొట్లాడింది మేం కాదు అధ్యక్ష. మేం మేం కష్టపడి కొట్లాడి నిరంతరం చేస్తుంటే మీ తప్పిదాలు ఎక్కడ బయట పడతావో అని చెప్పి ముందుకు ముందే ముందుకు ముందే ఎగబడి అబద్ధాలు చెప్పి ఎదురు దాడి చేసి ఎంతకాలం బతుకుతారు అధ్యక్ష?
పదే పదే సీఎం ఢిల్లీ వెళ్తున్నారని BRS నాయకుల విమర్శలకు సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా సమాధానమిచ్చారు. తాను ఢిల్లీ వెళ్తున్నది తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికేనని వివరణ ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రాల సీఎంలకు పెద్దన్న లాంటి వారని ఉద్ఘాటించారు.
నిన్న మొన్న ఆయన పదే పదే ఢిల్లీ పోతున్నాడు అని ఏదో అన్నాడు అధ్యక్ష. ఢిల్లీకి ఏమైనా గోటీలు ఆడుకోనికి పోతున్నా అధ్యక్ష? నేనేమన్నా పదిహేను నెలల్లో నేను ముప్పై రెండు సార్లు ఢిల్లీకి పోయినా, భవిష్యత్తులో ఇంకా మూడు వందల సార్లు అయినా పోతాం అధ్యక్ష. ముప్పై రెండు సార్లలో మూడు సార్లు ప్రధానమంత్రిని కలిసిన, మిగతా అందరు కేంద్ర మంత్రులను కలిసిన. నేను ఎప్పుడు పోయినా కమర్షియల్ ఫ్లైట్లో ఒక్కటి రెండు సార్లు ఏమైనా చార్టెడ్ ఫ్లైట్లో పోయినేమో, ఎప్పుడు పోయినా సామాన్యులతో పాటు కమర్షియల్ ఫ్లైట్లో మామూలు టికెట్ కొనుక్కొని పోయినా అధ్యక్ష. ఎన్నిసార్లు నేను మీలాగా దుబారా చేయలే. నేను పోయి వచ్చినందుకు నేను సాధించింది వరంగల్ ఎయిర్పోర్ట్ నేను తెచ్చింది కాదు అధ్యక్ష. రీజనల్ రింగ్ రోడ్డు నార్త్ ఉత్తర భాగం టెండర్లకు వచ్చింది నా వల్ల కాదు అధ్యక్ష. నాలుగు వేల కోట్ల ప్రపంచ బ్యాంక్ హెల్త్ ప్రాజెక్టు అప్రూవల్ తీసుకొచ్చింది నేను కాదు అధ్యక్ష. డిఫెన్స్ ల్యాండ్స్ ఎక్స్చేంజ్ కంటోన్మెంట్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పటి నుంచి ఇరవై ఏళ్ళ నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కంటోన్మెంట్లో డిఫెన్స్ ల్యాండ్స్ రాలేదు అధ్యక్ష. వీళ్ళు పదేళ్ళు కూడా తేలేకపోయారు అధ్యక్ష. రాజ్నాథ్ సింగ్ గారు పెద్ద మనసు చేసుకొని నూట అరవై ఎకరాల రక్షణ శాఖకు సంబంధించిన భూ బదలాయింపు తెలంగాణ రాష్ట్రానికి చేసిండు. Indian Institute of Handloom Technology పదేళ్ళు మీరు తేలేంది. నెల్లి పీయూష్ గోయల్ని కలిసి నేను సాధించుకొని వచ్చిన అధ్యక్ష. దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టిన.
కేసీఆర్ పరిపాలనలో తప్పులు అప్పులు తప్ప చేసిందేమీ లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. అప్పులు పెండింగ్ పెట్టి పారిపోతే కట్టుకుంటున్నామని, వాళ్లు పెట్టిన అప్పులకు వడ్డీలు కట్టడమే భారంగా మారిందని వ్యాఖ్యానించారు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన తప్పులు అప్పులను సరిదిద్దేందుకే పదిహేను నెలలు కాలగర్భంలో కలిసిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
చంద్రశేఖరరావు గారు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారాన్ని బదలాయించిన రోజు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి. ఇది నికరమైన లెక్క. నేను ఆస్తులు క్రియేట్ చేసిన ఆయన అంటుంటాడు. ఆస్తులతో పాటు ఆ కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన పేమెంట్లు, కరెంటు బిల్లులు, మిగతా పెండింగ్ పెట్టినవి కూడా అప్పే కదా. బ్యాంకులలో షూరిటీతో తెచ్చిన అప్పు కాదు, ప్రభుత్వం కట్టాల్సిన పెండింగ్ పెట్టి పారిపోయిన అప్పు అధ్యక్ష ఇది. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. చంద్రశేఖరరావు గారు చేసి పెట్టిన అప్పుకి మేము చెల్లించింది అసలేమో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి కోట్లు, మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు, మొత్తం కలిపి సరాసరి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు అసలు మిత్తి కలిపి పదిహేను నెలల్లో మేము చెల్లించినాం అధ్యక్ష. నికరంగా మేము చేసిన అప్పు నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు.
BRS ప్రభుత్వ హయాంలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఉన్న నిరుద్యోగ సమస్యను పద్దెనిమిది పాయింట్ ఒక్క శాతానికి తగ్గించిన చరిత్ర తమదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అధికారంలోకొచ్చిన ఏడాదిలోనే యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఉద్యోగాలిచ్చిన చరిత్ర ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వానిదని పేర్కొన్నారు.
తెలంగాణ తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం. ఉద్యోగ నోటిఫికేషన్లు పదేళ్ళు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు నియామకాలు చేపట్టలేదు? నోటిఫికేషన్లు ఇచ్చింది తక్కువ, ఇస్తే కూడా ఒకవేళ పరీక్షలు పెట్టింది తక్కువ. పరీక్షల ప్రశ్నాపత్రాలు జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీలాగా అమ్మి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతిష్ట దిగజార్చి లోపభూయిష్టంగా తెలంగాణ ప్రతిష్టను మంట కలిపితే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మొదలుపెట్టి ఈ తారీఖు వరకు యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం నాది ఈ దేశ చరిత్రలోనే. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి సెప్టెంబర్ వరకు నిరుద్యోగ రేటు ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఉంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై నుండి సెప్టెంబర్ వరకు పద్దెనిమిది పాయింట్ ఒకటి శాతానికి తగ్గింది అధ్యక్ష తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య.
రెండు వందల అరవై లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి చేసి దేశంలోనే తెలంగాణ నంబర్ వన్ గా నిలిచిందన్న సీఎం సన్నవడ్లకు పన్నెండు వందల ఆరు కోట్ల రూపాయల బోనస్ ఇచ్చామని పేర్కొన్నారు. కాళేశ్వరం కట్టడం, కూలడం లక్ష కోట్ల ఆవిరి మూడేళ్లలో జరిగిందన్న రేవంత్ రెడ్డి కాళేశ్వరం లేకుండా ఒకే సీజన్లో కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వరి పండించి మన రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచారని గుర్తు చేశారు.